తెలంగాణలో ఇప్పటికే ఎండలు మండిపోతున్నాయి. ఈ ఏడాది ఫిబ్రవరిలోనే వేసవి ఎంట్రీ ఇచ్చింది. ఈ నేపథ్యంలో దేశవ్యాప్తంగా ఎండలు మార్చిలోనే ఊపందుకున్నాయి. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో ఏప్రిల్లో కాయాల్సిన ఎండలు మార్చిలోనే మండిస్తున్నాయి. తెలంగాణలో ఇప్పటికే నలభై డిగ్రీలు దాటి ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. వచ్చే రెండు రోజుల్లో ఉష్ణోగ్రతలు మరింత పెరుగుతాయని వాతావరణ అధికారులు ప్రకటించారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మార్చి నెలలోనే సాధారణం కన్నా మూడు పాయింట్ మూడు డిగ్రీల ఉష్ణోగ్రతలు అధికంగా నమోదవుతున్నాయని, ప్రధానంగా ఉత్తర తెలంగాణ జిల్లాలో ఎండల తీవ్రత ఎక్కువగా ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం అధికారి తెలిపారు. రానున్న రెండు రోజుల్లో గరిష్ట ఉష్ణోగ్రతలు నలభై రెండు డిగ్రీలకు పైగా నమోదయ్యే అవకాశం ఉందన్నారు. ఆదిలాబాద్, కుమరంభీం, మంచిర్యాల, జగిత్యాల జిల్లాల్లో ఎండ తీవ్రతతో పాటు వడగాలుల ప్రభావం అధికంగా ఉంటుందన్నారు. ఈ జిల్లాల్లో ఇప్పటికే ఎల్లో హెచ్చరికలు జారీ చేశామన్నారు. శనివారం గరిష్ట ఉష్ణోగ్రతలు నలభై రెండు డిగ్రీల వరకు నమోదయ్యే అవకాశం ఉన్నందున మరో ఏడు జిల్లాల్లోనూ శనివారం నుంచి ఎల్లో హెచ్చరికలు అమల్లోకి వస్తాయని పేర్కొన్నారు. రాష్ట్ర రాజధాని హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతాల్లో ముప్పై తొమ్మిది డిగ్రీల వరకు ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయని వాతావరణ శాఖ అధికారి తెలిపారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, ఎండవేళలో బయటకు వెళ్లరాదని, తప్పనిసరి అయి వెళ్లాల్సి వస్తే తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు.